వ్యాపారవేత్త చెన్నై ప్రాంతానికి చెందిన నాగలాపురం గిరిధర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను కోటలోని శ్రీ కోటమ్మ తల్లి ఆలయ చైర్మన్ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి నివాసంలో ఘనంగా జరిగాయి. గిరిధర్ రెడ్డి చేత కేక్ ను కట్ చేయించి శాలువాలు, పూలమాలలు సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలను తెలిపారు. అనంతరం కోటమ్మ తల్లి ఆలయంలో పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమం ద్వారా సుమారు నలభై బ్రాహ్మణ కుటుంబాలకు దుస్తులు, కూరగాయలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ సేవా తత్పరులు గిరిధర్ రెడ్డి పుట్టినరోజును బ్రాహ్మణుల సమక్షంలో జరుపుకోవడం, వారికి దాతృత్వాన్ని అందించడం అభినందనీయమని చెప్పారు. ఆర్భాటంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న ప్రస్తుత కాలంలో ఇలాంటి సేవా కార్యక్రమాలను చేపట్టిన గిరిధర్ రెడ్డి యువతకు ఆదర్శంగా మారాడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య, వెంకట రమణారెడ్డి, పెల్లూరు కోటేశ్వరరెడ్డి, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, పన్నగ సాయి, శ్రీరామ్ సుధాకర్, అర్చక సమాఖ్య జిల్లా అధ్యక్షులు దివి అనంతాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
నుండు అవును బాగా మీ బిడ్డ పాపలతో కూడా ఎంత మంచిగా మీరు ఆదర్శమయ్యి మీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు.
అది వద్దులే. వెలిగిస్తారు, వెలిగిస్తారు, తీస్తారు. వెలిగించి కత్తి కత్తి
महाराज की जय। సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. దీర్ఘాయుష్మాన్ భవ. కొద్దిగా పెట్టండి, కొద్దిగా పెట్టండి, కొద్దిగా పెట్టండి. తీసి బాబు.
స్పూన్ స్పూన్ చిన్న స్పూన్
బయట సేనయ్య గారు కొంచెం తగ్గి.
ఇది ఒకసారి.
వేదికగా సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని తొలి పలుకులు ఎప్పుడూ వెనక ఉంటారు కానీ ముందుకు రాను. ఎందుకంటే నేను టెన్త్ ఇంటర్లో డిబేటింగ్ లో ఫస్ట్ ప్రైజ్ నాకు. వక్తృత్వ పోటీలు అనేవాళ్ళు ఇప్పుడు లేవు, దౌర్భాగ్యం, దురదృష్టం, విద్యా విధానాల్లో వచ్చిన మార్పులు. వక్తృత్వ పోటీల్లో మూడు నిమిషాలు నాకు టైం ఇస్తే ఒక నిమిషానికి నేను రాసుకున్న రెండు పేజీలు అయిపోయేది. అంటే ఒక రెండు పేజీల విషయాన్ని ఒక నిమిషం చెప్పచ్చు. మాస్టర్ మాట్లాడతారు.
ఇక్కడ ఈ కార్యక్రమానికి ముఖ్య కారణమైనటువంటి గిరి గారికి ప్రాణ పిఎస్హెచ్ఎంగా పనిచేస్తున్నాను, కోట వ్యాసరాన్ని. ఈ కార్యక్రమాన్ని అక్షయ సేవా సమితి ఇంత నెల్లూరులో వాళ్ళలో ఉండేటువంటి డెడికేషన్ ఇందుకు నిదర్శనం. ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. కనబడే దేవుడి కంటే కనబడే బ్రాహ్మణులు ఉత్తమని ఈ కార్యక్రమాన్ని ఈ ట్రస్ట్ ముందుకు వేసింది. ఇంకా ఈ రోజు పుట్టినరోజు జరుపుతున్నటువంటి గిరిరెడ్డి గారి గురించి ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తాను. రెండు వేల పదిహేనులో మా అమ్మకి నేను ఇంకా బాధపడతా ఒక ఫ్రెండ్ ఇంటి కాడి నుంచి రమణకు ఫోన్ చేశాను. నాకు పెద్ద పరిచయం కూడా లేదు, అన్న వాళ్ళు తెలుసు కానీ నాకు పెద్ద పరిచయం లేదు. అప్పుడు నేను ఏడస్తా అన్న ఫోన్ చేశాను, అన్న అమ్మకి ఐదేళ్ళు ప్లేట్లెట్స్ పడిపోయినాయి, రామచంద్ర హాస్పిటల్లో ఉన్నారు నెల్లూరులో, ఎట్టన్నా అన్న. అమ్మ నీకు ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను, కల్లూరులో కోటేశ్వర రెడ్డి గారు ఉంటారు, ఆయన ఫోన్ చేయమ్మా నువ్వు అన్నారు. చెన్నైలో ఉన్నటువంటి గిరిధర్ రెడ్డి గారికి ఫోన్ చేశారు. అంటే అప్పుడు నాకు గిరిధర్ రెడ్డి గారు పరిచయం, రామచంద్ర హాస్పిటల్ తీసుకుని వచ్చింది, నేను దగ్గర ఉంటానన్నారు. సరే మేము నేను మా తమ్ముడు ఇద్దరు కలిసి మా అమ్మని అంబులెన్స్ లో పెట్టుకొని వీళ్ళేమో.
తెలియజేస్తున్నాం. స్వామివారి అనేక అనేక మంగళాశాసనాలు తెలియజేస్తున్నాం. అలాగే
శతమేవ శతాత్మానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శోభామానం ధనం వశం బహుపుత్రలాభం శతసం.
అన్నమాచార్య గారు పిలిచిన దానికి, ఇంత పెద్ద ప్రోగ్రాంగా సక్సెస్ చేయించిన దానికి ధన్యవాదములు.
ఇక్కడ ఆనందంగా పుట్టినరోజు జరుపుకునేటువంటి మా ముద్దుల అల్లుడు, ప్రియమైన అల్లుడు ఆయన గిరిధర్ రెడ్డి, నాగలాపురం గిరిధర్ రెడ్డి గారు పుట్టినరోజు ఈ సంవత్సరం అక్కడ వద్దు, మన కోటమ్మ గుడిలో జరుపుకుంటే బాగుందని చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన సంకోచించాడు, మన ప్రతి సంవత్సరం కోటమ్మ గుడికి వెళ్తున్నాం కదా, షిరిడీకి వెళ్తున్నాం కదా, ఎట్లా అని. ఎందుకో అక్కడ పోతే దానిలో ఏం జరుగుతుందో ఆపేశారు బాబా. ఈరోజు అమ్మవారి సన్నిధిలో చేయించుకున్నామని చెప్పేసి ఇంతమంది తల్లి తండ్రులు మధ్యలో ఈ కార్యక్రమం జరగమని ఆర్డర్ పై నుంచి అదే జరుగుతుంది. అంతేకాని మానవుల వల్ల ఏమీ జరగదు.
భగవంతుడి జరగాల్సిందే కానీ ఏదైనా. తర్వాత అల్లం అల్లం అన్నారు, అల్లం ఏం లేదు ఈ అనంతంలో అల్లం ఏం లేదు. మేము ఇసుక రేణువంత అంతే, అంతేగాని మాకంతా అసలు ఆదర్శం మా ఊరు, మాది బాధ్యత పాలెం మా ఊరు, అంతేగాని ఇక్కడ ఏమి గెలవలేదు. తర్వాత ఏం మాట్లాడన్నా ఈ సంతోషంలో మాట్లాడలేము, అందరూ అందరూ మాట్లాడేశారు. ముందు మా మేడం గారు అయితే తెలంగాణ గారు గారు బాగా మాట్లాడారు, అంతకన్నా చెప్పుకోదగ్గ విషయం ఏం లేదు. ఈ ట్రస్ట్ షిరిడి అక్షయ సేవా సమితి ట్రస్ట్ రెండు వేల ఇరవై రెండు వేల రెండులో నవంబర్ పద్దెనిమిది తేదీ చెన్నైకి వెళ్ళాం. ఫస్ట్ గిరిరెడ్డి గారు ఇంటికి వెళ్ళడం జరిగింది. అప్పుడు ఆ రోజు నుంచి ఆ పరిచయం ఇప్పటి వరకు సాగుతూ మంచి బెల్ల పాకం, ఆ పాకం అట్టే జరుగుతూ ఉందన్నమాట. ఆ పాకం ఆగడం లేదు, దానికి కామా లేదు, మా పుస్తకం లేదు కామ. ఆయన స్టార్ట్ చేసి షిరిడి అక్షయ సేవా సమితి ఆయన కావచ్చు, పొన్నూరు కోటేశ్వర గారు, కొల్లూరు వెంకటరామారెడ్డి గారు, రావుడు వెంకటేశ్వర గారు, కనిచెట్టి భాస్కర్ రెడ్డి గారు, కట్ట గోపాలయ్య గారు, కాశీపురం శివరామశెట్టి గారు, నవగౌడ్ గారు, నవీన్ గారు, అనిల్ గారు, ఆవుల సుబ్బయ్య గారు, నెత్తూరు బాబురావు గారు, కంచె పంగట సాయి గారు, ఇట్లా మన బొలువాళ్ళు సుధాకర్ స్వామి గారు కావచ్చు, అందరూ వీళ్ళందరి యొక్క ఐకమత్యంతోనే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. దీని వెనక ఒక ఇల్లు ఆయనే నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఇక్కడ ప్రతి శుక్రవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి ప్రతి శుక్రవారం ఐదు ఆరు వందల మంది భోజనం జరుగుతుందనంటే దానికి కారణం మన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు. ఒకసారి ఇదంతా ఎందుకు?
బ్రాహ్మణ వాళ్ళు సతీమణితో మా స్నేహితుడైన గిరి గారి పుట్టిన సందర్భంగా వారి దీవెనలు కోటమ్మ దేవస్థానం స్థలంలో వారి పుట్టినరోజు జరుపుకోవడం, ఆ కార్యక్రమానికి అక్షయ సేవా సమితి అమరావతి గారు, వెంకటరామారెడ్డి గారు, ఆవు సుబ్బయ్య గారు, బాబురావు గారు, కోటిరెడ్డి గారు, వీళ్ళందరూ ఈ కార్యక్రమానికి చేసి గిరిరెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా వారికి మనందరూ ఆశీర్వాదం కోసం మద్రాస్ నుంచి వారు వచ్చారు కాబట్టి మరి ఒక్కసారి గిరిరెడ్డి గారికి మేము అందరి తరఫున, ఈ గుడి తరఫున, ఈ ప్రాంతం తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ప్రతి సంవత్సరం ఆయన సిద్ధిలో మేము కూడా గత సంవత్సరంలో ఆయనతో కూడా సిద్ధికి పోయినాం, అక్కడ పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. కానీ అనంతాచార్య గారు మరి అక్కడ రాములు వారు ఏం చెప్పారో, ఇక్కడ కోటమ్మ ఏం చెప్పిందో ఆయన వెంటనే గిరిరెడ్డి గారికి ఇక్కడ ఒక కార్యక్రమం పెడితే బాగుందని చెప్పి చెప్పడం, వారు దానికి ఒప్పుకొని ఇక్కడికి రావడం, ఇదంతా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే గిరిరెడ్డి గారు అంటే ఇలాంటి మనిషి ఇప్పుడుండే రోజుల్లో చాలా అరుదుగా కనబడతారు. ఆయన కోటమ్మ దేవస్థానం తిరునాళ్ళకి మేము పుష్ప అభిషే పుష్పాయాగం చేయాలంటే ఫస్ట్ మద్రాస్లో ఆయన కలిసాం. పూలు ఎక్కడ చిక్కలేదు మాకు, దాదాపు వెయ్యి కిలోలు పూలు కావాలంటే నేను చూసుకుంటాను, మీరు ప్రశాంతంగా ఉండండి, ఆ కార్యక్రమం దిగ్విజయం చేస్తామని చెప్పి చెప్పారు. ఎక్కడి నుంచి మొదలై దాదాపు మెడ్రాస్కి నాలుగు వందల కిలోమీటర్లు దూరంలో ఉండే మొదలై నుంచి ఆయన అక్కడి నుంచి వ్యాన్లో తెప్పించి ఆ వ్యాన్లో ఆ పోల్తో ఆయన వ్యాన్లో ఎక్కి కోటమ్మ గుడికి వచ్చి ఆయన కారణంగానే ఆ రోజు కోటమ్మకి పుష్పాభిషేకం జరిగిందంటే కేవలం గిరిరెడ్డి గారి. అది చిన్న విషయం కాదు. అటువంటి గొప్ప వ్యక్తి ఏదైనా ఒక కార్యక్రమం ఉంటే సొంతంగానే పర్యవేక్షించి సొంతంగా చేసి అటువంటి టీము రమణయ్య గారి చిక్కడం రమణయ్య గారికి కూడా అదృష్టం అని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి అట్లే అనంత స్వామి గారు, వీరు ఏ రోజు కూడా ఏది ఆపేక్ష లేకుండా, నేను దాదాపు ఇరవై సంవత్సరాల నాడు నేను హైదరాబాద్లో ఉంటే నా ఫోన్లో నా గోతనామాలతో బాలపాలెంలో పూజ జరుగుతుంది. ఆయన ఎవరో నాకు తెలియదు. నేను ఫోన్ చేశాను, స్వామి మీరు ఎవరు అంటే నాకు మీరు తెలుసు, మీరు నాకు తెలియదు, మీరు నాకు మీకు నేను తెలియకపోయినా మీరు నాకు తెలుసు, మీ కుటుంబంలో మీ గురించి ఎందుకో నాకు మీ పేరుతో పూజ అనిపిస్తుంది అన్నాడు. ఇంకా అటువంటి అదృష్టం నాకు చిన్న విషయం. నేను మమ్మ మమ్మ నేను చూడలేదు, నా మమ్మ ఆయన చూడలేదు, నా ఫోన్లో నా పోతున్న కూడా మెసేజ్ వచ్చింది. కాబట్టి అటువంటి వారిని నేను నిజంగా శిరస్సు వారికి పాదాలను చేయాలి. ఇటువంటి నాకు చాలా పేద బ్రాహ్మణుల ఆశీర్వాదంతో ఈరోజు లక్షణంగా కోటమ్మ దయ వల్ల, సిద్ధి సాయిబాబా వల్ల, శివుడు వల్ల, మీ అందరూ మీ అందరూ దయ వల్ల ఏదో పది మందికి సేవ చేయాలని భాగ్యం చేయాలని కోరుకుంది. మీలో ఎవరన్నా పేద విద్యార్థులు చదువుకోవాలంటే చెప్పండి. నాకు ఉండే స్నేహితులైతేమి, నా బంధువులు అయితేమి, వారి ద్వారా అయినా నా దగ్గర లేకపోయినా వారి ద్వారా అయినా మీ మీ పేద విద్యార్థులు చదువుకోలేకపోతే మా వంతు మేము తప్పకుండా సహాయం చేస్తామని చెప్పేసి.
జై సాయిరామ్, జై శ్రీ కోటమ్మ తల్లికి. ఈరోజు తిరుపతి జిల్లా కోట మండల కేంద్రంలోని కోట గ్రామ దేవత శ్రీ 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 కోటమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో చెన్నైకి చెందినటువంటి శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి ప్రధాన భూమిక పోషించేటటువంటి వ్యక్తులు శ్రీ నాగలాపురం గిరిధర్ రెడ్డి గారు, మహేశ్వరమ్మ గారి దంపతులు. శ్రీ నాగలాపురం గిరిధర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఆయుష్ హోమాన్ని చేసుకుని ఒక పేద విద్యార్థికి ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించి నలభై ఆర్థికంగా వెనకబడిన కుటుంబాలకు అరవై వేల రూపాయలు విలువ చేసేటటువంటి వస్త్రాలు, కూరగాయలు ఈ రోజు వారి చేతుల మీదుగా వారి జన్మదిన సందర్భంగా అందించడం జరుగుతుంది. అలానే మున్ముందు శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో అల్లం రమణయ్య గారి నేతృత్వంలో వారి నిర్వహణలో కోటిరెడ్డి గారు, వెంకటరమణారెడ్డి గారు, అలానే ఆవుల సుబ్బయ్య గారు, సుధాకర్ స్వామి, పన్నె సాయి గారు, ఇలా పేర్లన్నీ చెప్పుకుంటే ఈ పేర్ల కోసమే ఒక గ్రంథం రాయవలసి వస్తుంది. వారి శిష్యులు అంతమంది ఉన్నారు. వీరందరి సహాయ సహకారాలతో శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి మరెన్నో సేవా కార్యక్రమాలను చేస్తుందని ఆశిస్తూ విచ్చేసిన అందరికీ హృదయపూర్వక నమస్తే తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా కార్యకర్తలు పిలిస్తే కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం.
మందు.
మీ వస్త్రాలను మీ కూరగాయలను తెలియజేసుకొని రావాల్సిందిగా తప్పకుండా కోరుతున్నాను.